Welcome to TV999 news. Congress ప్రభుత్వం తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశగా పాలన సాగిస్తోందని, ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా మల్లన్న గారు మన నల్గొండ జిల్లా యువకుల మీద, నిరుద్యోగుల మీద పెట్టిన నమ్మకంతో నల్గొండ జిల్లాలో భారీ మెజార్టీ వస్తే గెలుపు చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి చేద్దామని నమ్మకంతో ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ మల్లన్న గారి గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. కానీ గత వారం రోజుల నుంచి నేను కూడా చూస్తున్నా టీవీలల్లా హలో ప్రతిపక్షాల అభ్యర్థులు మల్లన్న గారి మీద బురద జల్లి గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మనకి ఇంకున్నది ఒక 2 రోజుల సమయమే. మనమందరం కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకొని, ఎందుకంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన కాంగ్రెస్ పార్టీ గెలుపులో మల్లన్న గారి పాత్ర కూడా ఎంతో కీలకమైందని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వారు కేసీఆర్ గారికి వ్యతిరేకంగా ప్రజల పక్షాన 10 ఏళ్లు నిరంతరాయం పోరాటం చేసి జైళ్ళకి వెళ్ళి కేసులు పెట్టుకొని రేయింబవళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడితే ప్రజల్ని కళ్ళు తెరిపించారు కాబట్టి మనకి విజయం సాధ్యమైందని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మల్లన్న గారి విజయంలా ప్రతి యువకులు, మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసి ముందుకొచ్చి వారిని కౌన్సిల్ కి పంపే అవసరం ఉంది. ఆ విషయాన్ని మీరు బలంగా గుర్తుపెట్టుకొని ఎట్టి పరిస్థితులలో జరగబోయే ఓటింగ్ లా మల్లన్న గారికి మన మన నియోజకవర్గాల్లో, మన మన బూత్లల్లా మంచి ఓటింగ్ అయ్యేటట్టు చూద్దాం. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు కూడా డబ్బులతోని మద్యంతోని ప్రలోభ పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది యువకులు గ్రాడ్యుయేట్స్ చేసే ఎలక్షన్. మన గ్రాడ్యుయేట్స్, మన జిల్లాల ఇంకా యువకులు చాలా చైతన్యవంతులు. కాబట్టి యువకులందరూ కూడా మీరే ఒక్కొక్కరు కార్యకర్తగా మల్లన్న గారికి ముందుండి మీ మీ ఇతర ఓటర్లతోని అందరితోని మల్లన్న గారికి భారీ ఆధిక్యం మన జిల్లాలో వచ్చేటట్టు చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. మల్లన్న గారికి ప్రజల కోసం కొట్లాడే మనిషిని కౌన్సిల్ కి పంపుదాము. మన జిల్లా నుంచి కూడా ఆయన ప్రాతినిధ్యం కౌన్సిల్లో ఉంటది, మన కోసం ఎప్పుడు నిలుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ కూడా తప్పకుండా మల్లన్న గారికి ఓటేసేటట్టు చూడాలని ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.